యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
ఇంకా కొంతమంది షుగర్ రాగానే నేను అన్నం మానేశాను, గోధుమ అన్నం తింటున్నా, చపాతీలు తింటున్నా, పుల్కాలు తింటున్నా అని గొప్పగా చెప్పుకుంటారు.
అవును.
అన్నములో ఎంత పిండి పదార్థం ఉన్నదో సమానముగా గోధుమలలో కూడా అంతే ఉన్నది. కనుక పన్ను ఊడగొట్టుకోవడానికి ఏ రాయన్నా బియ్యంతో పాటు గోధుమలకు కూడా అవే అనర్థాలు ఉన్నాయి. కనుక గోధుమలు ఎటువంటి ప్రయోజనం లేదు. మరి ఏం తినమంటారు అంటే చిరుధాన్యాల వల్ల ప్రయోజనం ఉన్నది.
హ్మ్.
రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు వీటిని పిండి చేసుకుని పుల్కా తినటం వల్ల కానీ, రాగి జొన్న అన్నం వండుకుని రాగి ముద్ద తినటం వల్ల కానీ, లేదు మార్కెట్లో మల్టీగ్రెయిన్ పిండి అని లభిస్తాం. మల్టీగ్రెయిన్ పిండిలో కూడా మీరు గోధుమ పిండి లేకుండా ఉండే తీసుకోండి.
హ్మ్.
ఆశీర్వాద్ అనే కంపెనీ వాళ్ళు తయారు చేస్తున్నారు. మీరు అడిగి మాకు గోధుమ పిండి లేని మల్టీగ్రెయిన్ పిండి అని తీసుకోండి. లేదు ఒప్పుకుంటే ఇంట్లోనే మనం అన్నీ కలిపి చేసుకోవచ్చు.
అవును.
కనుక ఎవరైతే చిరుధాన్యాలు తింటారో షుగరు మనల్ని అంటుకోదు, మన శరీరంలో ప్రవేశించదు. షుగర్ ఉన్న వాళ్ళకి చక్కగా నియంత్రణ జరుగుతుంది. షుగర్ ఉన్నంత మాత్రాన ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ అవసరము లేదు.
హ్మ్.
చిట్కా వైద్యాలు, గృహ వైద్యాలు పాటించడము ద్వారా షుగర్ని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. మెంతి పొడి ఉదయం ఒక స్పూను మెంతి పొడి, రాత్రి ఒక స్పూను మెంతి పొడి వాడటం వల్ల షుగర్ నియంత్రించబడుతుంది. ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ లేకుండా మనము షుగర్ని, డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మెంతి గింజలు నానబెట్టి రాత్రిపూట ఉదయాన్నే మెంతి గింజలు నవిలేస్తుంటారు, ఆ నీళ్లు కూడా తాగేస్తుంటారు. ఇవి కాకుండా ఈ మధ్యనే అమెరికాలో పరిశోధనలలో వెల్లడైంది, నేచర్ అనే ఒక అంతర్జాతీయ సైన్స్ పత్రికలో కూడా ఈ వ్యాసం ప్రచురితమైంది. మామూలుగా మనం షుగర్ అనగానే పనస పండు తినకూడదు అంటాం.
అవును.
షుగర్ ఉన్నవాళ్ళు ఆరు రకాల పండ్లు తినకూడదు. ఒకటి మామిడి పండు, రెండు అరటి పండు, మూడు సపోటా, నాలుగు సీతాఫలం, ఐదు పనసపండు, ఆరు ఖర్జూర పండు. మరి పనసపండు తినొద్దు అంటున్నారు. పనసపండు పొడి షుగర్ని నియంత్రించే గుణం ఉన్నది. చిట్కా వైద్యం, గృహ వైద్యం. దీన్ని ఎలా చేయాలంటే మనము మామూలుగా ఆకుపచ్చ రంగులో ఉంటుంది పనస, పండిన తర్వాత పసుపు రంగుకు వస్తుంది.
హ్మ్. అవును.
పచ్చిది కాకుండా పండుది కాకుండా దోర రంగు మధ్యస్థంగా ఉండే పనస పండులో ఆ తొనలను తీసుకుని గింజ తొలగించి పనస పండు ఆ పనస తొనలను చిన్న చిన్న ముక్కలు చేసి ఎండలో మనం ఎలా అయితే మినప వడియాలు, పిండి వడియాలు ఎండబెడతామో వాటిని ఎండబెట్టి ఎండబెట్టిన పనస తొనలను పొడి చేసి మూడు పూట్ల ఒక్కొక్క పూట ముప్పై గ్రాముల చొప్పున దాన్ని అన్నంలో కలుపుకోవచ్చు, మనం చేసుకునే రొట్టెల్లో కలుపుకోవచ్చు, లేదా నీళ్ళల్లో కలుపుకొని తాగొచ్చు. రోజుకి తొంభై గ్రాముల పనస పొడిని వినియోగించడం ద్వారా పూర్తిగా మందులు, ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ లేకుండా షుగర్ని నియంత్రించవచ్చని అమెరికాలో వైద్య పరిశోధనల ద్వారా నిరూపణ జరిగింది.
వావ్,
ఈ ఓపిక లేదు మాకెక్కడ పనస పండు ఎక్కడ దొరకాలా, అవన్నీ చెయ్యాలి, ఎండబెట్టడానికి మేము నగరంలో ఉంటున్నాం, మాకు టైం లేదనుకునేవాళ్ళు అమెజాన్లో jackfruit powder three sixty five అనే దాన్ని ఆర్డర్ పెడితే మన ఇంటికి వచ్చేస్తుంది. దాన్ని వినియోగించటము ద్వారా షుగర్ పేషెంట్లకి ఎంతగానో మేలు జరుగుతుంది.
మేలు జరుగుతుంది.
ఈ పనస పొడి వాడటం వల్ల బరువు కూడా తగ్గే గుణం ఉంటుంది. మెంతి పొడి వినియోగం వల్ల కూడా బరువు తగ్గుతారు.
వావ్, చాలా చక్కటి చిట్కా చెప్పారు. మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళకి ఇదే బాధ, పాపం రోజు అప్పుడప్పుడు ఇన్సులిన్ ఇంజెక్షన్స్ చేసుకోవాలి, లేదంటే టాబ్లెట్స్ తినాలి, ఎంతో బాధపడుతూ ఉంటారు. మీరు ఇప్పుడు చెప్పిన ఈ జాక్ ఫ్రూట్ పౌడర్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. చాలా మంచి చిట్కా చెప్పారు. అయితే ఇంకొక ఇది ఏంటంటే, మామూలుగా బాగా బరువుగా ఉన్న వాళ్ళు రెగ్యులర్గా మల్టీవిటమిన్ డెఫిషియన్సీ ఉందేమో, అందుకే మేము బరువు పెరుగుతున్నామేమో అని రెగ్యులర్గా డాక్టర్ని సంప్రదించకుండా ఈ మల్టీవిటమిన్స్ అలాంటివి తీసుకుంటూ ఉంటారు. అలా కాకపోతే డైటింగ్ చేస్తూ ఉంటారు. డైటింగ్ చేస్తూ ఏదో ఒక సప్లిమెంట్ జ్యూస్ తాగుతూ ఉంటారు. అలా తాగితే వాళ్ళకి విటమిన్ డెఫిషియన్సీ రాకుండా ఉంటుందా సన్నగా అవుతూ?
అంటే విటమిన్లు, ఖనిజ లవణాలు కనీస ప్రమాణం ప్రతిరోజు వెళ్ళాలి. మనకు మందుల షాపుకి వెళ్ళి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు, కాల్షియం ట్యాబ్లెట్లు కొనవలసిన అవసరం లేదు. ఇవి మనకి ఎలా లభిస్తాయి? పాలల్లో కాల్షియం ఉంది, ఆకుకూరల్లో కాల్షియం ఉంది, రాగిలో కాల్షియం ఉంది, నువ్వుల్లో కాల్షియం ఉంది, మనం తినే బ్రాయిలర్ చికెన్లో కాల్షియం ఉంది, చేపల్లో కాల్షియం ఉంది. ఇక విటమిన్లకు వస్తే విటమిన్ ఏ, ఒక్క క్యారెట్ తింటే మనకు సమృద్ధిగా విటమిన్ ఏ లభిస్తుంది. క్యారెట్ పచ్చిదే తినేయచ్చు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మనిషికి ఒక క్యారెట్ తింటే మనకు కావలసిన విటమిన్ ఏ లభిస్తుంది. విటమిన్ సి రోజు ప్రతి ఒక్క వ్యక్తి ఒక నిమ్మకాయ వాడటం. నిమ్మకాయ అనగానే గ్యాస్ ట్రబుల్ వస్తుందనో, అసిడిటీ వస్తుందనో, సర్ది చేస్తుందనో ఒక దురభిప్రాయం, అపోహ ఉన్నది.
అవును
నిమ్మ వినియోగము వల్ల అసిడిటీ, గ్యాస్ ట్రబులు రాదు. అలాగే సర్ది, ముక్కు జలుబు ఇలాంటివి కూడా రావు. విటమిన్ సి మనకు కావాల్సింది సమృద్ధిగా నిమ్మ, నారింజ, కమల, బత్తాయి, బొప్పాయి, జామలో లభిస్తాయి. ఆ విధంగా ప్రకృతిలో లభించే వస్తువుల ద్వారా మనం పొందాలి. కానీ పాలు, పెరుగు, మొలకలు, చిరుధాన్యాలు వీటి ద్వారా మనము మనకు కావలసిన విటమిన్లు, ఖనిజ లవణాలు, కాల్షియం లాంటి ఎముక దృఢత్వానికి, కీళ్ళ నొప్పులు రాకుండా కాపాడే పోషక విలువలు అమూల్యమైనవి మనకి లభిస్తూ ఉంటాయి. కనుక కేవలం కొంతమంది బరువు తగ్గాలని వేడి నీళ్ళల్లో నిమ్మరసము, తేనె వేసుకుని తాగుతారు.
అవును అవును
ఇంకేం తాగరు, రోజంతా అదే వేడి నీళ్ళు, నిమ్మరసము, తేనె.
తేనె.
దీనివల్ల విటమిన్ల లోపం వస్తుంది. ఇంకోటి ఏంటంటే బరువు తగ్గటం అంటే వారానికి ఒక కేజీ బరువు తగ్గాలి కానీ ఒక వారంలో నాలుగైదు కేజీలు తగ్గటం మంచిది కాదు. క్రమేణా నెలకు నాలుగు నుంచి ఐదు కేజీల లక్ష్యం పెట్టుకుని క్రమేణా తగ్గాలి. కనుక మొలకలు, తాజా పండ్లు, డ్రై ఫ్రూట్స్, చిరుధాన్యాలు సమపాళ్లలో ప్రతిరోజు వినియోగించటము ద్వారా మందుల షాపుకు వెళ్ళి మల్టీవిటమిన్లు కానీ కాల్షియం లాంటి ట్యాబ్లెట్లు కొనవలసిన అవసరం ఏమాత్రము లేదు. ఈ మధ్యకాలంలో మన ఎండకు తిరగని కారణం వల్ల విటమిన్ డి లోపం వచ్చేస్తూ ఉంది.
అందరికీ ఉంటుంది.
విటమిన్ డి అందరికీ విటమిన్ డి లోపమే,
ఇంకొకటి బి ట్వెల్వ్.
బి ట్వెల్వ్ కూడా. ఈ బి ట్వెల్వ్ విటమిన్ డి జంట కవుల్లా రెండు కలిసి ఉంటాయి. మనం దేనికైతే తీసుకుంటున్నామో ఆహారంలో బి ట్వెల్వ్ విటమిన్ డి రెండు ఉంటాయి. శాకాహారులకు పాలు, పాల ఉత్పత్తులు, పెరుగు, మజ్జిగ, వెన్న, పన్నీర్లో మనకు విటమిన్ బి ట్వెల్వ్ సమృద్ధిగా ఉంటుంది. పుట్టగొడుగుల్లో విటమిన్ డి ఉంటుంది. ఎండలో ఒక ఇరవై నిమిషాలు కూర్చుంటే, లేదు ఎండలో నడిస్తే మనకు ఆ రోజుకు కావలసిన విటమిన్ డి లభిస్తుంది. మాంసాహారులకు కోడిగుడ్లు, చేపలు, బాయిలర్ చికెను, రొయ్యలు, మటన్ అన్నిట్లలో కూడా విటమిన్ డి వారికి లభిస్తుంది. ఈ మధ్యకాలంలో విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల అరిచేతులు, అరికాళ్ళు మంటలు, తిమ్మిర్లు, ఒంటి మీద గండ్రు చీమలు పాకినట్టుగా ఉండటం, స్పర్శను కోల్పోవటం, ఈ సమస్యలన్నీ కూడా బి ట్వెల్వ్.
కరెక్ట్.
ఈ మధ్యకాలంలో అధికంగా విటమిన్ల లోపం పిల్లల్లో పెద్దవాళ్ళు గమనించింది ఏంటంటే B twelve, Vitamin D.
D.
ఇవి మనకు ప్రకృతి ప్రసాదించిన ఆహార పదార్థాలైన మొలకలు, పండ్లు, డ్రై ఫ్రూట్స్, చిరుధాన్యాలు, పాలు, పెరుగు, మజ్జిగ, పన్నీరు, వీటితో పాటు చిక్కుళ్ళు, సోయా చిక్కుళ్ళు, పచ్చి బఠానీలు, రాజ్మా, శనగలు, కందులు, పెసలు, వీటిలలో కూడా సమృద్ధిగా మాంసకృత్తులతో పాటు విటమిన్లు కూడా లభ్యమవుతాయి. సోయా చిక్కుళ్ళలో మాంసకృత్తులు అత్యధికంగా ఉంటాయి. కనుక సోయా చిక్కుళ్లను నానబెట్టి మిక్సీలో వేసుకుని సోయా పాలు చేసుకోవచ్చు, సోయా పిండితో రొట్టెలు చేసుకోవచ్చు, సోయాని కూర వండుకోవచ్చు. అలాగే చిక్కుళ్ళు, నాటు చిక్కుళ్ళని ఉంటాయి, లోపల గింజలు ఉంటాయి. ఆ చిక్కుళ్ళలో కూడా మాంసకృత్తులు, పీచు పదార్థాలు, విటమిన్లు అన్నీ సమృద్ధిగా ఉంటాయి. కనుక ఎవరూ కూడా మందుల షాపుకి వెళ్ళి కొనవలసిన అవసరం లేదు. ప్రకృతి ప్రసాదించే ఆహార పదార్థాలను ప్రతిరోజు క్రమము తప్పకుండా తినాలి. కీరా దోసకాయ, క్యారెట్, బీటు, ఉల్లిపాయ, టమోటా కోసి దానిపై నిమ్మరసము, మిరియాల పొడి చల్లుకుని తినచ్చు. దీంతోపాటు పాలల్లో పసుపు, మిరియాల పొడి, తాటి బెల్లం వేసుకుని మూడు పూట్ల మూడు గ్లాసుల పాలు తాగితే చక్కటి ఆరోగ్యం మన సొంతమవుతుంది. కనుక ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు తీసుకోకుండా జంక్ ఫుడ్డు, ఫాస్ట్ ఫుడ్డు తింటూ ఫ్రైలు, రోస్ట్లు తినటం వల్ల సమస్యలు ఉత్పన్నమవుతాయి. కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీములు కానీ, సోడాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. ధూమపానము, మద్యపానానికి దూరంగా ఉండాలి. మద్యము సేవించే వారికి విటమిన్లు, ఖనిజ లవణాల లోపం ఎక్కువ ఉంటుంది. వారికి vitamin B one, B six, B twelve లోపం అధికంగా ఉంటుంది. మద్యము సేవించే వారికి పోషక పదార్థాలు సరిగా అందక వాళ్ళకి సమస్యలు ఉత్పన్నమవుతాయి. కనుక సంపూర్ణ పౌష్టికాహారము, సమతుల్యమైన ఆహారము, ఫ్రైలు, రోస్ట్లు కాకుండా పచ్చి ఆహారము, ఉడకబెట్టిన కూరగాయలు తినటము ఆరోగ్యానికి మంచిది.
డాక్టర్ గారు, మీరు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, చాలా క్లియర్గా ప్రతిరోజు అసలు వెజిటేబుల్స్ ఎలా తినాలి ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే లాస్ట్గా ఒక చిన్న చిట్కా ఇవ్వండి, ఇంట్లోనే మీరు చెప్పినవన్నీ పాటిస్తూ వెయిట్ లాస్ అవ్వడానికి. ఇందాక diabetes వాళ్ళకి పనస పండు పొడి అన్నారు, అలా ఏదన్నా ఇంట్లో మనం జ్యూస్ లాగా ఏదైనా రోజు తాగి వెయిట్ లాస్ అవ్వచ్చా? అలాంటిది ఏదైనా మీకు తెలిసిన చిన్న చిట్కా ఉంటే మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
అంటే మనం బరువు తగ్గాలంటే గోరువెచ్చని నీళ్లు, నిద్ర లేవగానే ఒక లీటరు గోరువెచ్చని నీళ్లు, తదుపరి యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం, తదుపరి మరొక లీటరు. ఈ గోరువెచ్చని నీళ్లలో కొద్దిగా నిమ్మరసము, తేనె కలుపుకొని తాగటం. తదుపరి ప్రతి గంటకు ఈ గోరువెచ్చని నీళ్లు తాగటం ద్వారా, గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల కడుపు నిండి ఆకలి తగ్గి బరువు పెరగకుండా ఉండి, వేసవి కాలంలో మూడు నుంచి ఐదు లీటర్ల గోరువెచ్చని నీళ్లు, వర్షాకాలము శీతాకాలంలో కూడా గోరువెచ్చని నీళ్లు తప్పనిసరిగా తాగటం వల్ల సహజ సిద్ధముగా బరువు తగ్గే అవకాశం ఉంది. తేనె నిమ్మరసము కలపటం వల్ల మరింత వేగవంతంగా బరువు తగ్గే అవకాశం ఉన్నది.
ఇది అందరూ చాలా ఈజీగా ఇంట్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేవి కాబట్టి ఇంత మంచి చిట్కా ఇవ్వడంతో పాటు అసలు వెయిట్ లాస్ గురించి, diabetes గురించి ఎంతో చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు. Thank you so much అండి.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.